హాయ్ అండి, welcome to my channel. Mudreshwar టెంపుల్లో అద్వి పర్ఫార్మెన్స్ అయిపోయింది, నైట్ అయింది. ఇంకా ఈ వీడియో తీసేసి మేము ఇక్కడి నుంచి బయలుదేరామన్నమాట. చూసారా నైట్ వ్యూ? ఆ వీడియోలో ఇది ఎండ్ అయ్యింది. సో ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అన్నమాట. ఇక్కడ నుంచి మేము గోకర్ణి బయలుదేరామన్నమాట. చూసారు కదా రూమ్స్, హోటల్ అయితే ఇట్లా ఉంది. మేము తీసుకున్న హోటల్ చాలా బాగుంది. రూమ్ కూడా. రూమ్ అయితే బాగుంది. ఇంకా స్విమ్మింగ్ పూల్ ఉంది, మంచిగా ఉన్నాయి రూమ్స్ అయితే అందరివి. మాతో వచ్చిన వాళ్ళందరికీ రూమ్స్ వచ్చినాయి అన్నమాట. తర్వాతకి ఇంకా నైట్ ఫుడ్ తినడానికి అందరు వెళ్ళారు, మేము వెళ్ళలేదన్నమాట. ఈవినింగ్ తిన్నది నాకు చాలా అనిపించింది. ఇది ఎర్లీ మార్నింగ్ లేపాను మా హ్యాపీని. 6 అయింది ఆ టైంకి, 5:30 6 అయింది. అసలు ఎవ్వరు లేవలేదు, రోజు మేకప్ లేట్ అవుతుందని చెప్పేసి పాపం చిటితల్లిని తొందరగా లేపాను అన్నమాట. చూసారా పడుకుంటుంది చేస్తుంటే పాపం. అయితే మేకప్ అయిపోయినాక కొంచెం సేపు పడుకోబెట్టాను. స్ట్రేట్గా పడుకో అంటే పడుకుంది హాఫ్ అన్ అవర్. అప్పటి వరకు అందరికి అయ్యేంత వరకు పడుకోబెట్టాను. మళ్ళీ ఇప్పుడు హ్యాపీ వేసుకునే డ్రెస్ పింక్ అండ్ బ్లూ అన్నమాట. దాని కాంబినేషన్లో ఆయన ఐ షాడో వేస్తున్నాడు.
ఒక మాకు నేను కూడా.
యాక్చువల్గా మనం కూడా వేసుకోవచ్చు, కానీ తను రెడీ అవ్వడం, నేను రెడీ అవ్వడం, జున్నుకు రెడీ చేయడం ఇది సరిపోతుంది, కొంచెం హరిబరి అవుతుందని చెప్పేసి నేను మేకప్ మ్యాన్తో నేర్పిస్తున్నా. కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను అన్నమాట. బ్లష్ అయినా చాలా వేస్తుండే, కొంచెం తక్కువ వేయమని చెప్పాను. ఇంకా ఐబ్రోస్ కూడా షార్ట్ పెడితే కొంచెం లాంగ్ పెట్టించిన. కొన్ని కొన్ని కరెక్షన్స్ చేయించుకుంటూ పక్క నుండి చేయించిన. ఈరోజైతే ఫుల్ సాటిస్ఫై ఉండే. మొన్న ఉడిపిలో చేసినప్పుడు అంత బాగాలేకుండే. బ్లష్ మాత్రం ఇతను చాలా ఇస్తుండు, వద్దు లైట్గా కావాలి నాకు అని చెప్తే లైట్గా వేసేసిండు. పాపం నిద్ర వస్తుంది, చల్లగా ఉందని చెప్పేసి నేను మొన్న శివుడి డ్రెస్ వేసుకుంది కదా డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి, అది ఉంటే అది కప్పాను అన్నమాట, చలి పెట్టకుండా. అసలు అంత చలి ఉంటుంది అనుకోలేదు. బాల్కనీలో చేస్తుంది కదా చూడండి, బయట ఇంకా చీకటిగానే ఉంది. 5:30 ఆ టైంకి లైట్గా తెల్లారుతుంది. అందరికంటే ఫస్ట్ లేచింది నా చిట్టి తల్లి ఈరోజు. పాపం రోజు అరిబరి అవుతుందని చెప్పేసి ఫస్ట్ రెడీ చేసినాక పడుకోబెట్టాను. ఇక చూసారు కదా, ఫస్ట్ కార్నర్స్ గీసుకొని తర్వాత ఫిలప్ చేయాలన్నమాట లిప్స్కి. ఈరోజు అయితే మంచిగా ఉంది మేకప్, నాకు చాలా నచ్చింది యాక్చువల్గా. పాపం పడుకుంది, స్ట్రేట్గా పడుకుంది అసలు.
ఇంకా ఇది లిప్స్టిక్ కూడా వేసాక నేను రూమ్కి తీసుకెళ్ళి కొద్దిసేపు పడుకోబెట్టాను. అప్పటి వరకు వేరే పిల్లలకు మేకప్ చేశాడన్నమాట తను. తర్వాత నేను డ్రెస్ వేసేసి జుట్టేసి ఫ్లవర్స్ పెట్టాను అన్నమాట. పాపం నిద్ర వస్తుంది తనకి, అయినా కూడా ఓపికగా వేయించుకుంటుంది. చూసారు కదా, మేము టెంపుల్కి బయలుదేరామన్నమాట. డిస్టెన్స్ తక్కువనే ఉండే, ఒక 5 మినిట్స్ రూమ్ నుంచి గోకర్ణ టెంపుల్కి. చూసారుగా గణపతి టెంపుల్, తర్వాత మేము వెళ్ళవలసిన టెంపుల్ వచ్చింది. ఫైనల్ లుక్ అయితే మా పాపది ఎలా ఉంది, ఎలా ఉందో చెప్పండి. చూసారు కదా, చూసారు కదా శివుడు పార్వతి లాగా రెడీ అయ్యారు. పాపం పడుకుంది, అందుకే జుట్టు కొంచెం మెస్సి మెస్సిగా అయింది, కానీ మళ్ళీ కవరప్ చేశాను. పడుకొని ఒక 1 అవర్ అట్లా వండుకున్నాక మళ్ళీ తీసుకొచ్చిన. అప్పటి వరకు వీళ్ళందరూ మేకప్ అయ్యారు. ఏమో స్నాక్స్ తింటున్నారు, బిస్కెట్స్ ఏమో తింటున్నారు పిల్లలందరూ. ఇక్కడ చూసారు కదా ఎట్లున్నారో, కొంచెం విలేజ్ టైప్లో ఉంది ఇక్కడ మొత్తము. గుళ్ళోనే ఆవులు ఇట్లా అన్నీ తిరుగుతున్నాయి. ఖాళీ ప్లేస్ చాలా ఉంది. ఇది టెంపుల్కి వెళ్ళే దారి, లోపలికి ఎంట్రన్స్ దారి అన్నమాట. సో అక్కడ వరకు నేను వీడియో తీసాను. ఇది VIP దర్శనము. ముందు సైడ్ ఏమో నార్మల్గా లైన్ పైన నిల్చొని పంపిస్తారు. ఇంకా వీళ్ళకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ముందు దేవుడికి దర్శనం చేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి పిల్లలందరూ దర్శనానికి బయలుదేరారు. ఇంకా నార్మల్ పీపుల్ ఏమో అక్కడి నుంచి వెళ్తారన్నమాట. ముందు ఒకటి ఉంటుంది టెంపుల్కి, అక్కడ సైడ్ వెళ్తారు. ఇంకా వీళ్ళు దర్శనం అయిపోయి వచ్చిన తర్వాతకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయ్యింది. బాగా చేశారు అసలు, ఎంత బాగా చేసారో. ముందు దాంట్లో కంటే ఇక్కడ బాగా అనిపించింది నాకు. ఈ కాపీరైట్ పడుతుందని చెప్పి సాంగ్ అయితే పెట్టలేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి.
నా పక్కన
శివుడి సాంగ్స్ ఇవన్నీ.
నా పక్కన నిల్చున్నది మా బెస్ట్ ఫ్రెండ్.
చిన్న చిన్న పిల్లలు చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది కదా.
రైట్ సైడ్ ఇక్కడ ఇద్దరు నిల్చున్నారు చూడండి, వాళ్ళిద్దరు ఫిఫ్త్ క్లాస్.
సాంగ్ అయితే మంచిగా వచ్చింది, బాగానే పర్ఫార్మెన్స్ చేశారు. మంచిగా హ్యాపీగా అనిపించింది, బాగానే చేశారు. ఇంకా ఇక్కడ శంకరుడిది ఒక ఫోటో అవార్డు ఇచ్చారు. ఇక్కడ మిస్ అయింది ఆ క్లిప్. యాక్చువల్గా 2 సాంగ్స్ పర్ఫామ్ చేశారన్నమాట. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతా. ఇక్కడితోనే మేము వచ్చిన 3 ప్రోగ్రామ్స్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా లాస్ట్ పోజ్ అయిపోయింది. ఇక్కడ చూసారా, మా పాప దగ్గర కవ్ వస్తే భయపడుతుంది. ఇంకా మేము అక్కడి నుంచి goaకి బయలుదేరామన్నమాట. goa దగ్గరనే కదా అన్నట్టు వెళ్ళాము. ఇక్కడ టన్నల్ వచ్చిందని చెప్పేసి మా జున్ను వాళ్ళు ఎక్సైట్ అవుతున్నారు, అందుకనే వీడియో తీసాను.
ఇక్కడ నుంచి అసలు గోకర్ణి నుంచి మురుడేశ్వర ఆలయం నుంచే ఎక్కడ చూసినా వాటరే, రోడ్డు పై నుంచే ఉంది మొత్తం. సిటీస్ అన్నీ రోడ్డు పై నుంచే ఉన్నాయి వాటర్ కూడా. అసలు మనకి ఎంత దగ్గర ఉన్నాయి వాటర్ అంటే రోడ్ ఇక్కడ ఉంటే వాటర్ అక్కడ ఉన్నాయి. మంచిగా అనిపిస్తుంది అసలు వ్యూ అంతా ఎంజాయ్ చేసుకుంటూ కళ్ళకు ఆనందంగా వెళ్ళినాం అన్నమాట. నాకైతే సూపర్ అనిపించింది. ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ కూడా. ఎక్కడ చూసినా వాటర్. మేము గోవాకు పోయినంత వరకు నాకు వాటరే కనిపించింది, ఇంకేం కనిపించలే అనమాట. అంత బాగుంది. ఇది పెద్ద అరేబియన్ మహాసముద్రం అనుకుంటా యాక్చువల్గా. ఈ సముద్రం చుట్టూ ఉందన్నమాట ఈ ఊరు, ఈ సిటీస్ అన్నీ ఇటు మొత్తం ఉన్నాయన్నమాట. ఎంత బాగుంది అసలు, చూసారు కదా. ముందే వాటర్ అంటే నాకు పిచ్చి. ఇక్కడ చూడండి ఈగల్ జోన్ అన్నమాట. ఇక్కడ మొత్తం ఈగల్సే ఉన్నాయి. కనిపించాయా మీకు? నేను వీడియో తీసాను. చాలా ఈగల్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ కొంచెం ఆగొద్దు అని అర్థము. అదంతా కింద నుంచి అంటే కారు పైనుంచే వెళ్తున్నాయి అసలు అవి. చూసారు కదా, మేము పోయే అంతవరకు వాటర్ ఉంటాయి ఇక్కడ నుంచి. ఇంకా కొబ్బరి చెట్లు, ఎన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయో చూడండి. కానీ కొబ్బరి బొండలు మాత్రం సేమ్ సిటీలో ఉన్న రేంజే ఉన్నాయి ప్రైస్. తర్వాత ఇక్కడ బ్రిడ్జ్ వచ్చింది. మా పిల్లలు ఫోన్ అవాయిడ్ చేయాలని చెప్పేసి చూడండి చూడండి అని చెప్తున్నా. అసలు ఇవి చూసుకుంటూ పోతుంటే టైమే తెలియట్లేదు, అంత తొందరగా పోయినామా అనిపించింది నాకైతే. చూసారా, goa ఎంట్రీ ఇచ్చేసాము. ఇక్కడ చూడండి ఫ్లాగ్ ఎంత బాగా ఎగురుతుందో. మా జున్నుకైతే ఫ్లాగ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. Mummy India flag, India flag అని చెప్పి మొత్తుకుంటున్నాడు. అయినా కూడా చూడండి ఎంత పెద్దగా బాగుంది అసలు. రోడ్డు మధ్యలో మన ఇండియా ఫ్లాగ్ చూస్తే మంచిగా అనిపిస్తుంది. ఇంకా అది గాలికి ఎగురుతూ మంచిగా అనిపించింది. చూసారా, గోవాలో వచ్చేసినాం కదా, బీచెస్ స్టార్ట్. చూడండి రోడ్ ఇక్కడే, బీచ్ ఇక్కడే, అసలు ఎంత దూరం లేదు, ఎంత బాగుందో అసలు. గోవాలో ఉండే వాళ్ళు మాత్రం అదృష్టవంతులు, రోజు చూడొచ్చు. ఇక్కడ చూడండి క్యాసినో అంట, క్యాసినో గేమ్స్ ఉంటాయి కదా గోవాలో ఫేమస్ అవే. ఆ బ్రిడ్జ్ చుట్టూ అవే ఉన్నాయన్నమాట చూడండి.
ఎక్కువ ఇది ఆడడానికే వస్తారన్నమాట మన హైదరాబాద్ నుంచి. ఆ బోట్స్లలో మొత్తం అదే గేమ్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ లీగల్ అన్నమాట ఆ గేమ్. సో అందుకనే ఈ బోట్స్ అన్నీ వాటి కోసమే వాడతారు యాక్చువల్గా, షిప్స్ బోట్స్. చూసారు కదా, అది వాటర్లో మంచిగా ఆడుకుంటూ స్టే చేస్తారన్నమాట. నైట్ పూట మాత్రం సూపర్ ఉంటుంది ఈ ప్లేస్. నేను నైట్ కూడా వీడియో తీసాను, మళ్ళీ పెడతాను చూడండి. ఇక్కడ మొత్తం చర్చెస్ ఉంటాయండి. అసలు టెంపుల్ ఎక్కడో ఒకటి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ డాల్ఫిన్ ఉంటుంది అన్నమాట. డాల్ఫిన్ బీచ్ ఉంటుంది అక్కడ సైడు. మేము ఇటు సైడ్ వస్తున్నాం. ఇక్కడ ఫస్ట్ మేమే రీచ్ అయ్యామన్నమాట బస్సు కంటే ముందు. ఈ ఒక్క టెంపుల్ కనిపించిందండి goa మొత్తంలో నాకైతే, అమ్మవారి టెంపుల్. ఈ ఒక్క టెంపుల్ కనిపించింది. ఆ టెంపుల్ ఎదురుగా ఒక టిఫిన్ సెంటర్ ఉంటుందండి, అంటే హోటల్. ఎంత బాగుంటుంది అందులో టిఫిన్. ఇంకా లంచ్ టైం అయిందని చెప్పేసి మేము దిగాము. లంచ్ టైం కాదు యాక్చువల్లీ 4-5 అవుతుంది అన్నమాట. ఇంకా మాకు బాగా ఆకలిస్తుండే, ఇక్కడ పంజాబ్ దాబా ఉంటే ఇక్కడికి వచ్చాము. చూసారా, మేము బీచ్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే వాళ్ళు వచ్చే వరకు టైం పడుతుంది అన్నారు. అప్పటికే 5:30 6 అవుతుంది. sunset చూద్దామని, నాకు sunset చూడడం అన్నా సన్ రైజ్ అంటే ఇష్టమని ముందు వీడియోలో చెప్పాను కదా. ఇంకా sunset టైం అయిందని చెప్పేసి వచ్చాను. ఇక్కడ మా పిల్లలు మా హస్బెండ్ కొంచెం వాటర్లోకి దిగారు. వాళ్ళు ఆడుతుంటే ఆడిపిస్తున్నాడు అన్నమాట. నేనేం దిగలేదు యాక్చువల్గా, నేను శారీలో ఉన్నా అని చెప్పి ఏం దిగలేదు. తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకొని వచ్చేసాను నేను కూడా. ఈవినింగ్ 6 అయ్యింది. వాటర్ పైన సన్లైట్ పడితే ఎంత మంచిగా కనిపిస్తుంది. నాకు హ్యాపీకి, జున్నుకి, మా హస్బెండ్కి చాలా ఇష్టం వాటర్ అంటే. వీళ్ళిద్దరు అయితే వేవ్స్ కనిపిస్తే ఆగరు, అంత ఇష్టం అన్నమాట. ఎంత లోపలికి వెళ్తుంది అంటే మా హ్యాపీ తెలియనే తెలియదు ఆమెకి అది డీప్గా ఉంటుంది అని చెప్పేసి. నాకైతే ఆమెను చూడడమే సరిపోతుంది అసలు బీచెస్కి వస్తే. చూసారు కదా, ఈవినింగ్ అవుతుంది కదా, బీచ్లో వేవ్స్ చాలా స్పీడ్గా వస్తాయి అన్నమాట ఈవినింగ్ టైంలో. నైట్ అయితే వాటి సౌండ్ ఎంత బాగుంటుందో, భయంకరంగా కూడా అనిపిస్తుంది. అంత పెద్ద పెద్ద వేవ్స్ వస్తాయి అసలు.
బీచ్లో మాత్రం చిన్న పెద్ద అని ఏమి ఉండదండి, అందరు బాగా ఎంజాయ్ చేస్తారు అసలు. sunset టైంలో ఎంత బాగుంది అసలు. నాకైతే నేను అక్కడ కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఆ వేవ్స్ని, ఆ బీచ్, ఇంకా sunset అవన్నీ చూస్తుంటే నాకు ఎంత బాగుందంటే అసలు మైండ్ రిలాక్స్డ్గా అనిపించింది. ఇది మాత్రం చెప్పలేనిది, చాలా మంచిగా అనిపించింది. పిల్లలు మొత్తం శాండ్ శాండ్ అయిపోయారు. ఇది కలన్గట్ బీచ్. ఫస్ట్ మేము ఇక్కడికి వచ్చాము. మా హస్బెండ్ చెప్పాడు ఇది బాగుందని చెప్పేసి, అందుకని ఫస్ట్ ఇది విజిట్ చేసాము. ఇంకా వీళ్ళు తడిచి తడిచిపోయారు, జున్నుకు జలుబు అవుతుందేమో అని భయం వేసి. అసలు goaలో ఏంటో తెలుసా అండి, ఎన్ని బీచ్లు తిరిగినా కూడా పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే అస్సలు జలుబు కాదండి, ఇది మాత్రం గ్యారంటీ. మా పిల్లలైతే 3-4 బీచెస్కి వెళ్ళారు కానీ అస్సలు జలుబు లేదు, దగ్గు లేదు, ఉన్నది కూడా పోయిందన్నమాట. అంత బాగుంది చూడండి sunset, చాలా మంచిగా కనిపిస్తుంది కదా. ఇంకా వీళ్ళని కొన్ని ఫొటోస్ తీసుకుంటూ ఉన్నా నేను. చూసారు కదా, ఇదండి వ్యూ అసలు ఎంత బాగుంది అసలు. ఇలాంటి టైంలో ఉండాలి మనము, ఎంత బాగుంటుందో బీచ్. ఎంతమంది ఉన్నా అక్కడ ఏం కనిపించదు అనమాట, ఆ sunset మాత్రమే కనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇంకా మేము ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. goa దగ్గరనైతే అందరు పిల్లలు అయిపోతారండి ఆ బీచ్లల్లో. వీళ్ళు పెద్ద వీళ్ళు చిన్న అని ఉండదు, అందరు ఎంజాయ్ చేసే ప్లేసెస్ అంటే ఈ బీచెసే. వీలైనప్పుడల్లా బీచెస్కి వెళ్ళండి, ఎంత హ్యాపీగా ఉంటారో చూసుకోండి. చూసారా అక్కడ బోట్స్, బీచ్, sunset, wow, అసలు మైండ్ బ్లోయింగ్ అనిపించింది. చూసారా వేవ్స్ ఎంత పెద్ద పెద్దగా వస్తున్నాయో. ఎందుకంటే ఈవినింగ్ 6 తర్వాత వేవ్స్ చాలా ఎక్కువ అయిపోతాయి అన్నమాట, చాలా గట్టి గట్టిగా వస్తుంటాయి. ఇంకా అందరు బోట్స్ వాళ్ళందరూ ముందుకు వచ్చేస్తున్నారు అన్నమాట, చీకటి అవుతుందని చెప్పేసి.
ఇంకా 7 అయిపోయినాక బస్ వాళ్ళు కాల్ చేస్తారు, మేము కూడా వచ్చామని చెప్పేసి వాళ్ళని కలవడానికని మేము వెళ్ళామన్నమాట. ఈ రోజుకైతే ఇది ఎండ్. తర్వాత బాగా బీచ్, అంజుమ్ బీచ్ అవన్నీ చూపిస్తాను. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Subscribe to my channel.